Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇక లెగడంతోనే రాజ్ అయితే ఇక కావ్యని దగ్గరికి వస్తూ ఉంటాడు. ఏంటి, నేను పొద్దున్నే లేచి ఇంట్లో పని చేయకపోతే ఇంట్లో అందరూ కూడా కాఫీ లేవి కాఫీలని పెద్ద పోస్టరే వేస్తారు, వదలండి అని చెప్పి ఇక కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి రోజు చేసే పనే కదా, ఈ రోజు నువ్వు చేయకపోతే కొంపలేమన్నా మునిగిపోతాయా, ఇక్కడే ఉండు, నాతో ఉండు అని చెప్పి ఇక బెట్ చేస్తూ ఉంటాడు రాజు అయితే. ఏంటి నా మీద కోపం మొత్తం పోయినట్టుంది అని చెప్పి అనగానే, చూడు కళావతి, నీ మీద నాకు కోపం ఎందుకు, ఏదో అప్పుడప్పుడు అట్లా చేస్తూ ఉంటాను, ఇప్పుడైతే నా మాట వినాలి అని చెప్పి ఇక రాజు అయితే బెట్టు చేస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఇక మాట్లాడుకుంటూ ఉండడం రుద్రాణి అయితే గమనిస్తుంది. ఇక దూరం నుంచి చూసి వీళ్ళిద్దరూ కూడా చాలా అన్యోన్యంగా ఉన్నారు, ఈ కావ్యని ఇంట్లో నుంచి పంపించాలంటే చాలా కష్టంగానే ఉంది, ఏం చేయాలబ్బా అని చెప్పి ఇక అనుకుంటూ ప్లాన్ మీద ప్లాన్ వేస్తూ ఉంటుంది రుద్రాణి. అప్పుడు ఇక అటువైపు నుంచి స్వప్న వస్తూ, ఏంటి మా అత్త కావ్య రూమ్ కాసి చూస్తుంది, దీని కళ్ళు పడితే నాశనం అయిపోతుంది, ఎంత మంచి జీవితమైనా ఏం చేయబోతుందో అని చెప్పి అత్త అత్త అని చెప్పి పిలుస్తుంది. హా అని ఒక్కసారిగా తుల్లిపడి, ఆ ఏంటి చెప్పు అనగానే, నువ్వేంటి ఇక్కడెక్కడ తచ్చాడుతున్నావు, నీ గదిలో చావకుండా ఇక్కడేంటున్నావు అని చెప్పి అనగానే, హా ఏం మాట్లాడావు అనగానే, అదే అదే నీ గదిలో ఉండకుండా మా చెల్లి గది వైపు నీ కళ్ళు మళ్ళీని ఏంటా అని అనగానే, మీ చెల్లి వంక నేనెందుకు చూస్తాను, నేను ఇటువైపు వస్తుంటే వాళ్ళేదో మాట్లాడుకుంటున్నారని అనగానే, నీకెందుకు అంత కుతూహలం, ఆయన బెడ్రూమ్లో విషయాలు నీకెందుకత్తా, మొగుడు లేడు ఏమీ లేడు, అయినా కూడా నీకు చాలా ఆతృత అని చెప్పనగానే, హే నాతో నువ్వు జాగ్రత్తగా మాట్లాడు స్వప్న, ఎంతైనా నేను అనగానే, ఏంటి ఎంతైనా నువ్వు నాకు అత్తవి అంతే కదా, ఏదో పెద్ద అమ్మలాగా ఫోజిస్తున్నావు, నువ్వు అత్తవే కానీ అమ్మ ఎప్పటికీ కావు, అమ్మలంటే అత్తల్ని చూసి నేర్చుకో, చూసావా కింద అపర్ణ ఆంటీ మా కావ్యని ఎంత బాగా చూసుకుంటున్నారో, ఒకప్పుడు ఆ ఆంటీ తెలుసో తెలియకో కావ్యని దూరం పెట్టారు, కానీ ఇప్పుడు అంతా అర్థం చేసుకొని కావ్య అంటే చాలా ఇష్టపడుతున్నారు, నువ్వు ఉన్నావు ఎందుకు దండగా, కడుపుతో ఉన్న కోడల్ని కనీసం చూసుకోవడం రాదు, ఎంతసేపు ఎవరెవరి కాపురాల్లో చిచ్చు పెడదామనే చూస్తావు, తప్పుకో అని చెప్పి ఇక స్వప్న అయితే బాగా గడ్డి పెట్టి కిందకు వస్తుంది. ఇక రుద్రాణి అయితే ఇటు స్వప్నన్న మాటలకి చాలా హట్ అయిపోతుంది. ఒరేయ్, నీ పెళ్ళం రోజు రోజుకి చాలా చాలా ఎక్కువ మాట్లాడుతుందిరా. అసలు నిజానికి ఈ ఇంట్లో ముందు పంపించాల్సింది కావ్యని కాదు, స్వప్నని. స్వప్న ఇంట్లో ఉంటుంటే చాలా చాలా హెడ్డేక్గా ఉంటుందిరా. ఏ మాట మాట్లాడుతున్నా అడ్డు తగులుతుంది. ఏ ముందు వెనక ఆలోచించదు. ఎంతమంది ఉంటే అంతమంది ముందు నన్ను కనీసం కొంచెం కూడా పరువు మర్యాద లేకుండా తిడుతుంది అనగానే, చాలు చాలు మమ్మీ, నిన్నైతే కనీసం అలాగైనా ఆడుకుంటుంది, నన్నైతే తెలుసు కదా. ఇప్పుడు గనక నేనేమన్నా అంటే నువ్వు వెళ్ళి జ్యూస్ చేసుకొనిరా, ఆఫీస్కి అవసరం లేదు, తాతయ్య నాకు ఇంట్లో సేవలు చేయడానికి రాహుల్ని ఉంచండి అని చెప్పి అడుగుతుంది. అవసరమా మమ్మీ అని చెప్పి రాహుల్ అనగానే, అది నిజమే, ఎంతైనా నీ పెళ్ళం గురించి బాగానే అర్థం చేసుకున్నావు. ఇప్పుడు గనక దాన్ని వేలు పెడితే నువ్వు వెళ్ళేవి ఆఫీస్కి వెళ్ళవు, ఇంట్లో ఉంటూ దాని కింద చాకరీ చేయించుకుంటుంది అని చెప్పి ఇద్దరు కూడా స్వప్న దాటికి తట్టుకోలేరు. ఇక వీళ్ళిద్దరూ కూడా ఇలా ఉంటే ఇక్కడ చూస్తే ఇక అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా చాలా ఉత్సాహంగా ఇద్దరు కలిసిమెలిసి ఇంటి పనులు వంట పనులు చేసుకుంటూ ఉంటారు. అప్పు అయితే, ఎందుకు రాబాయ్ నీకెందుకు, నువ్వు వెళ్ళి కూర్చోమని చెప్పాను కదా, చప్పుడు చేయకుండా నేనున్నాను కదా, ఇదేదో పెద్ద ఇల్లా భవనమా, లేదంటే మీ ఇంట్లో లాగా పెద్ద పెద్ద గదులున్నాయా, ఇది చూస్తే ఒకే ఒక రూమ్, దీన్ని నువ్వు నేను ఇద్దరు కలిసి ఊడ్చాలి రాబాయ్, నేను ఊడ్చేస్తా నువ్వు పక్కన కూర్చో అని చెప్పి చీపురు తీసుకుంటుంది. అదేమి కాదప్పు, ఆడవాళ్ళే ఊడ్చాలని ఎక్కడైనా రూల్ ఉందా ఏంటి, ఇద్దరూ పని చేసుకోవచ్చు, అయినా నేను ఇప్పుడేమైనా పెద్ద పని చేసి ఇరగపడుతున్నానా ఏంటి, ఇంట్లో నువ్వు నేను ఇద్దరం సమానంగా చేసుకుంటే నీకు హెల్ప్గా ఉంటుంది, నాకు కూడా ఎంతో కొంత సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఇద్దరు కూడా ఇక మొత్తానికి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇంతలోనే ఇక బంటి వస్తాడు. బంటి, ఏంట్రా రూమ్ ఇచ్చిన తర్వాత కనీసం ఇటువైపు కన్నెత్తి కూడా చూడట్లేదు, ఏమైంది నీకు అని చెప్పి అప్పు అడగగానే, ఏమైందా, మీ ఇద్దరికీ కొత్తగా పెళ్ళయింది, ఇక్కడికొచ్చి నేనేం చేస్తాను, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం తప్ప అనగానే, ఒరే బంటి నువ్వు ఏజ్కి తగ్గ మాట్లాడమని ఎన్నిసార్లు చెప్పాలరా అని చెప్పి కొట్టబోతుంటుంది. ఇక వెంటనే, లేదక్కా కొంచెం పని ఎక్కువ అవుతుంది, ఈ మధ్య మళ్ళా వినాయక చవితి రాబోతుంది కదా, వినాయక చవితికి పెళ్ళి వినాయక చవితి బొమ్మలకి ఆర్డర్స్ వస్తూ ఉన్నాయి, అయ్యి నేనే ఇంకా రాసుకుంటున్నా. పెదనాన్నేమో అప్పుడంటే ఇక కావ్య వచ్చి సహాయం చేసింది, నువ్వు కూడా ఇంట్లోనే ఉన్నావు కాబట్టి ఎంతైనా 3 వంతుల పని మీరే చేసేవాళ్ళు, అప్పుడు ఇక పెదనాన్న ఖాళీగానే ఉండేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు కదా, పెదనాన్నకి తోడు నేను ఒక్కడినే, నన్ను ఇంట్లో కొడుకులాగా చూసుకుంటున్నారు, ఆ మాత్రం నేను సహాయం చేయకపోతే ఎలాగా అనగానే ఇక అప్పు అట్లానే చూస్తూ ఉంటుంది. అక్క అక్క ఏంటి వింటున్నావా లేదంటే అనగానే, వింటున్నాన్రా, సరే కానీ ఇప్పుడు ఏమన్నా ఆర్డర్లు వస్తున్నాయా అని చెప్పి అడుగుతుంది. నిన్ననే ఒక పెద్ద ఆర్డర్ వచ్చింది, కానీ ఇక తను పెదనాన్న సరే నేను చేస్తే చేస్తాను, లేదంటే లేదు, నా మీద హోప్స్ పెట్టుకోవద్దని పంపించేశాడు అక్క అనగానే ఇక మొత్తానికైతే బంటి మాటలు బాగా మైండ్లో పెట్టుకుంటుంది అప్పు. ఇదేంటి ఇక మొత్తానికి కావాలని బంటిని అన్నీ అడుగుతుందేంటి, అసలు అప్పు ఏమనుకుంటుంది అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే బంటి వెళ్ళిపోయిన తర్వాత ఏంటి ఏంటి పొట్టి ఎందుకు అలా ఆలోచిస్తున్నావు, ఏమైంది నీకు, మీ నాన్న వాళ్ళు గుర్తుకొచ్చారా ఏంటి అనగానే చల్ తీరా బాయ్, నా నాన్న నా అమ్మ వాళ్ళు ఎప్పుడు గుర్తు రావడం ఏంటి, నాకెప్పుడు ఇక్కడే ఉంటారు అనగానే మరి నేను లేనా అనగానే నువ్వు నా సర్వస్వం కదరా బాయ్, నీతోనే కదా ఉంటున్నాను, వాళ్ళు నాకు ఇంతకాలం పెంచారు, అయినా కూడా పెళ్ళి అనే ఈ పసుపు తాడుతో నీ వెనకే వచ్చేసాను కదరా బాయ్, కానీ నాకిప్పుడు అమ్మా నాన్న వాళ్ళ గురించి కాదు ఆలోచన, మనం రేపొద్దున్న ఏదైనా చేసి పైకి రావాలంటే డబ్బు కావాలి కదా, డబ్బు కావాలంటే పని చేయాలి, అదేదో బయట పనికి వెళ్తే నువ్వు కానీ నేను కానీ ఇద్దరము కూడా ఇక వేరువేరుగా ఎక్కడెక్కడికో వెళ్ళాలి, అలా అని చెప్పి ఇప్పటికిప్పుడే ఉద్యోగం అంటే రాదు, ఏం చెయ్యాలా అని చెప్పి పొద్దున్నుంచి తల పగల కొట్టుకుంటున్నాను రాబాయ్, కానీ వెతుకుతున్న తీగ కాలికి తగిలినట్టు ఇంట్లోనే పని ఉందని ఇప్పుడు అర్థమైంది అని చెప్పి అనగానే ఏం మాట్లాడుతున్నావు బ్రో, కరెక్ట్గా చెప్పు అనగానే అప్పుడు చెప్తుంది. ఇక వినాయక చవితి వస్తుంది కదా, మా నాన్నకి బోల్డ్ అన్న ఆర్డర్లు వస్తాయి, ఆ ఆర్డర్స్లో ఇక ఈ మధ్యకాలం పెద్ద ఆర్డర్ వచ్చిందని చెప్పాడు కదా బంటి, అది మనం చేస్తే ఎలా ఉంటుంది అనగానే ఏంటి పొట్టి నువ్వు వినాయకుడి బొమ్మలు చేస్తావా, నీకు వచ్చా అనగానే నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, నాకు వచ్చింది అదొక్కటే, ఇంట్లో అమ్మ ఇక ఏ పని చేయకపోయినా ఊరుకునేది కానీ నాన్న పక్కన కూర్చొని నేను కావ్యక్క వినాయకుడి బొమ్మలు చేసేవాళ్ళం, కావ్యక్క అంత కాకపోయినా ఎంతో కొంత నేను సహాయం చేసేదాన్ని, కాబట్టి ఇప్పుడు వెళ్ళి ఆ ఆర్డర్ మనకిమ్మని చెప్దాం, దానికి కావలసిన మట్టి అదంతా కూడా తెచ్చుకొని మనమే చేద్దాం, డబ్బులు వస్తే ఆ డబ్బులు పెట్టి మనం ఇంకేమన్నా కొత్త బిజినెస్లోకి అడుగు పెట్టచ్చు, ఏమంటారు చిచ్చు అని చెప్పి అనగానే ఇక వెంటనే కూర్చి అని చెప్పి అడుగుతుంది. వెంటనే ఇక బాగానే ఉంది కానీ అనగానే ఇంక నువ్వేమి ఆలోచించద్దు, నేను నువ్వు ఇక నాన్నకు ఫోన్ చేసి అడుగుదామని చెప్పి ఇక ఫోన్ చేసి మొత్తానికైతే సీత ఇక కృష్ణమూర్తికి విషయం చెప్పగానే ఒప్పుకుంటారు. సరే బ్రా, నువ్వు అలాగే అల్లుడు గారు ఇద్దరూ కలిసి ఇక బొమ్మలు తయారు చేసి అమ్మాలనుకుంటున్నప్పుడు ఒక మంచి విషయం జరుగుతున్నప్పుడు నేనెందుకు వద్దంటాను, కానీ నీది నీ వల్ల అవుతుందా ఇంత పెద్ద కాంట్రాక్ట్ అనగానే ఏమి పర్వాలేదు, అయినంత వరకే చేస్తాం, తర్వాత ఇక దేవుడే ఉన్నాడు కదా నాన్న అని చెప్పి ఇక మొత్తానికైతే అప్పు అయితే ఆ కాంట్రాక్ట్ని అయితే తీపిచ్చుకుంటుంది.
ఏంటి పొట్టి నువ్వైతే చేస్తావు బొమ్మలు, మరి నేను అనగానే నువ్వు ఏమీ ఖాళీగా ఉండవసరం లేదు, నీకు ఎంతైనా పెయింటింగ్ వచ్చు కాబట్టి ఇక బొమ్మలకి కలర్ పెయింటింగ్ వెయ్యి, కళ్ళు చెవులు బొట్టు లాంటివి వాటివి నువ్వు తీర్చిదిద్దు. ఇక బొమ్మని తయారు చేసేది నా వంతైతే వాటిని కలరింగ్ ఇవ్వడం నీ పని. ఇంకా మన చేతిలో బంటి కూడా ఉన్నాడు కాబట్టి పర్వాలేదు, నువ్వేమీ టెన్షన్ తీసుకోవద్దు అని చెప్పి ఇక చాలా సంతోషంగా అప్పు అయితే వినాయకుడి బొమ్మలు చేయడానికి ఇక మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకొని రంగం సిద్ధం చేసుకుంటారు. ఇక వీళ్ళిద్దరూ ఇక్కడ ఈ రకంగా కొత్త బిజినెస్ చెయ్యాలని చాలా సంతోషంగా ఉంటే ఇక్కడ కావ్య విషయంలో ఆపోజిట్లో జరుగుతూ ఉంటుంది. ఇక రుద్రాణి ఇక దానిలక్ష్మి ఇద్దరు కూర్చొని ఇక రుద్రాణి, ఏంటి రుద్రాణి, నాకైతే రాత్రంతా మా అక్కొచ్చి ఒకటే నేను తప్పు చేస్తున్నానని నన్ను నీతి బోధనలు చెప్తుంది, నాకు చాలా కోపం వచ్చింది అనగానే, ఏ ఎందుకు కోపం వచ్చింది అని చెప్పి రుద్రాణి అనగానే, లేదంటే ఇప్పుడు నేనేదో తప్పు చేసినట్టుగా నేనేదో కావాలని నా కొడుకు జీవితం పాడు చేశానన్నట్టుగా మాట్లాడుతుంది. నిజానికి వాడి జీవితం పాడైపోయింది, వాడిని బాగు చేయాలని నేను ఇంత పంతం పట్టాను. నువ్వే చూసావు కదా ఆ అప్పు సంగతి, కనీసం ఒక అమ్మాయి లాంటి తీరే లేదు, ఎప్పుడు చూసినా మగరాయిలాగా బరి తెగించి ఉంటుంది. అలాంటప్పుడు నా కొడుకు సంతోషంగా ఎలా ఉంటాడు? అందుకే ఇంట్లో ఎవరు ఏదన్నా నేను మాత్రం ఆ పెళ్ళిని అస్సలు ఒప్పుకోదలుచుకోలేదు అనగానే, నాకు కావాల్సింది కూడా అదే కదా, ఎంతైనా దానిలక్ష్మి అపర్ణ వదినతో పాటు తోడుకోళ్ళైనా అపర్ణ వదిన తెలివితేటలు కొంచెం కూడా అబ్బలేదు, చాలా తెలివి తక్కువది. కొడుకుకి అవమానించి పంపించింది కాక ఇక అప్పు పెళ్ళిని ఒప్పుకోనంటున్నావంటే నువ్వు ఆ అనామిక కన్నా పిచ్చిదానిలా ఉన్నావు అని చెప్పి ఇక రుద్రాణి అయితే, నాకెందుకు, నాకు కావాల్సింది నా కొడుకు ఆఫీస్కి రెగ్యులర్గా వెళ్ళాలి, ఇలాంటప్పుడు నేను అడ్డుపుల్ల వేస్తే తప్పించి నా పని జరగదు అని వెంటనే కూడా, అవును దానిలక్ష్మి, నేను నీ వైపే ఉన్నాను, నన్ను ఇంట్లో అందరూ నా పేరే మర్చిపోయి మందరా మందరా అని చెప్పి నన్ను చాలా హేళన చేస్తున్నారు, అయినా కూడా అదంతా పడి నీకు నేను హెల్ప్ చేయడం కోసమే. ఎంతైనా కళ్యాణ్ని చిన్నప్పటి నుంచి ఈ చేతులతో పెంచాను, కానీ నాకైతే ఇప్పుడు ఎందుకో అపనమ్మకంగా అనిపిస్తుంది, కళ్యాణ్ జీవితంలో ఎదగలేడేమో అని అనిపిస్తుంది అని చెప్పి ఇంకాస్త రుద్రాని ఇక దానిలక్ష్మికి ఆజ్యం పోస్తూ ఉంటుంది. ఇక మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం అందరూ హాల్లో ఉండగా కావ్య కిందికి వచ్చి చకా చకా కాఫీలు టీలు అన్నీ పెట్టేస్తుంది. ఎవరికి ఏమేం కావాలో అన్నీ కూడా అందిస్తుంది. ఇక దానిలక్ష్మి అయితే చాలా సీరియస్గా కావ్య వంక చూస్తూ ఉంటుంది. ఏంటి చిన్నత్తయ్య, మీకు ఇచ్చిన కాఫీలో షుగర్ తగ్గిందా అనగానే, ఆహా నువ్వు చేసే పనుల్లోనే ప్రేమ తగ్గింది అని అంటున్నా అనగానే, నేనేం చేశాను చిన్నత్తయ్య అనగానే, నువ్వే కదా అంతా చేసింది. నువ్వు ఈరోజు ఈ రకంగా సంతోషంగా ఉన్నావు అంటే ఎవరు కారణం? నేనే కారణం. నిన్ను ఈ ఇంటికి వచ్చిన కొత్తల్లో నా సొంత కూతురులాగా నిన్ను చేరదీశాను. నువ్వు ఇంట్లో ఎవరు పట్టించుకోపోయినా కావ్య కావ్య అని చెప్పి నీ చుట్టూ తిరిగి నిన్ను నేను సొంత కూతురులాగా చూశాను. కానీ నువ్వేం చేశావు? నువ్వు అనుకున్నట్టు నీ కుటుంబాన్ని ఈ దుగ్గిరాల కుటుంబంలో దించావు. చివరాఖరికి నా కొడుకు జీవితంలో నిప్పులు పోసావు. ఇప్పుడు చక్కగా తీరుబాటుగా టీలు కాఫీలు అందిస్తున్నావు. చాలు, ఇక నువ్వు నాకు ఇవ్వాల్సిన టీలు కాఫీలు ఇవ్వవసరం లేదు. నాకు కూడా చేతులు ఇచ్చాడు ఆ భగవంతుడు, నేను వెళ్ళి వంట చేసుకోలేనా అని చెప్పి అనగానే ఇక ఇందిరాదేవి, చూడు దాని లక్ష్మి, నువ్వు వంట చేసుకోగలవు, నీకు చేతులు కాళ్ళు ఇచ్చాడు. కానీ ఈ ఇంట్లో ఒక పద్ధతి ఉంది. వంట చెయ్యాలి అనుకుంటే చెయ్యి, అందరి కోసం చెయ్యి, లేదంటే ఒక మూల కూర్చో. నువ్వు వంట నేను వంట, నువ్వు చేసింది నేను చేసింది అని చిచ్చులు పెట్టావంటే అస్సలు ఊరుకోను. కళ్యాణ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. ఇక నీ కళ్ళు చల్లబడలేదా? ఇంకా కావ్య మీద పడ్డాయా? ఇప్పుడుగానే చెప్తున్నాను, కావ్య విషయంలో నోరు జారి ఒక్క మాట మాట్లాడినా నేను అస్సలు ఒప్పుకోను. ఎందుకంటే కావ్యకి అన్నీ తెలుసు. కావ్య విషయంలో ఎవరైనా తప్పు బట్టి మాట్లాడారంటే నేను ఈ ఇంటి పెద్ద మనిషిని అన్న సంగతి మర్చిపోతాను, జాగ్రత్త అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే ధాన్యలక్ష్మికి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది. ఇక వెంటనే రుద్రాని, చూసావా వదిన, నీకంటూ అసలు ఈ ఇంట్లో విలువే లేదు. కనీసం ఒక్క కాఫీ నేను తాగను అన్నంత మాత్రానే ఇక మా అమ్మ నిన్ను ఏ రకంగా తిట్టిందో అనగానే, అవును రుద్రాని, ఈ కావ్య ఈ ఇంటిలోంచి వెళ్ళిపోతే బాగుండు, దీన్ని ఏ రకంగా వెళ్ళగొట్టాలో అర్థం కావట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో కావ్య ఒక్కసారిగా ఏదో కళ్ళు తిరిగి వామిటింగ్ అయినట్టుగా అనిపించి వెళ్ళి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. అంతే, ఇంట్లో అందరూ కూడా, అమ్మ కావ్య ఏమైంది, ఎందుకలా వామిటింగ్ చేసుకుంటున్నావు, రాత్రా బాగానే ఉన్నావు కదా అని చెప్పి ఇక అపర్ణ దగ్గరకు వెళ్ళగానే, అత్తయ్య ఇది నాకు తల తిరిగి వచ్చిన వామిటింగ్ అని చెప్పి చెవులో చెప్తుంది. వెంటనే విని అపర్ణ, నిజమా, ఇంత మంచి గుడ్ న్యూస్ ఇప్పుడా చెప్పేది? ఇదిగో అత్తయ్య గారు, ఈరోజు ఇక కావ్య చెప్పిన విషయం వింటే మీరు ఎగిరి గంతేస్తారు అనగానే, చూడు అపర్ణ, నేను ఎగిరి గంతేయడం పక్కన పెడితే నీ కళ్ళల్లో ఆనందం చూస్తుంటేనే అర్థమైపోతుంది ఏదో గుడ్ న్యూస్ అని అనగానే, అవునా అత్తయ్య గారు, మీరు కనిపెట్టేశారు, కావ్య తల్లి కాబోతుంది, కావ్య కడుపుతో ఉంది అని చెప్పి చాలా సంబరంగా చెప్తుంది అపర్ణ. ఆ మాటలకి ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం సంతోషపడుతుంది. ఇక రాజు అయితే కిందికి అప్పుడే వస్తూ ఉంటాడు. ఒరేయ్ ఇట్రా అని చెప్పి అపర్ణ తీసుకొని వచ్చి, నీకు కంగ్రాచులేషన్స్ రా రాజ్, నువ్వు తండ్రి కాబోతున్నావు అనగానే ఒక్కసారిగా రాజ్కి ఏమీ అర్థం కాదు. మమ్మీ ఏంటి నువ్వు చెప్పేది నిజమా అనగానే, నిజమేంట్రా, నీ భార్య వంక చూడు, నీ భార్య ఎంత సిగ్గుపడుతుందో అనగానే, కళావతి నిజమా, మరి నాకేం చెప్పలేదు అనగానే ఇక ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉంటుంది. అంటే నాకు కూడా తెలియదు కదండి, నిజానికి కన్ఫర్మేషన్ చేసుకోవాలి, హాస్పిటల్కి వెళ్ళి వద్దామా అనగానే, ఇంకేంటి కన్ఫర్మ్ చేసుకునేది, ఈ దుగ్గిరాల ఇంట్లో వారసుడో వారసురాలో పుట్టబోతుంది, అంతకంటే సంతోషమైంది ఏముంది. కానీ డాక్టర్కి అపాయింట్మెంట్ తీసుకొని అక్కడ అంతసేపు నా కోడలు నుంచోడానికి వీల్లేదు, కోడల్ని ఇంట్లోనే కూర్చోబెడతాను, ఇప్పుడే మన ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేస్తానని డాక్టర్కి ఫోన్ చేసి ఇక కావ్యని చాలా ప్రేమగా మంచం మీద కూర్చోపెట్టి, ఇదిగో కావ్య కాళ్ళు ఇరక్కొడతాను, పొద్దున్నే లేచి అందరికీ కాఫీలు టీలు ఇచ్చావంటే అందరూ నీకే సేవలు చేసుకోవాలి, ఈ ఇంటికి వారసుడు రాబోతున్నాడు అని చెప్పి అపర్ణ సంబరపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే డాక్టర్ రావటం, కావ్య కడుపుతో ఉందని కన్ఫర్మ్ చేయడం, కావ్యకి ట్యాబ్లెట్లు రాయడం అన్నీ జరిగిపోతాయి చకాచకా. ఇక అపర్ణ అయితే కావ్యకి చాలా ముద్దుగా చూసుకుంటుంది. భోజనం దగ్గర నుంచి నిద్రపోయే వరకు ట్యాబ్లెట్లు ఇస్తూ అన్ని రకాల శ్రద్ధలు చేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే ఇక వెంటనే అప్పు అలాగే అప్పు కళ్యాణ్ గుర్తుకు వస్తారు రాజ్కి. ఈ విషయం కళ్యాణ్కి చెప్పాలని చెప్పి విషయం తెలుసుకుని ఇక కళ్యాణ్కి చెప్తాడు. కళ్యాణ్ అయితే చాలా సంతోషపడతాడు. ఇక కళ్యాణ్ అలాగే అప్పు వినాయకుడి విగ్రహాలు చేస్తున్నాడని రాజ్కి తెలుస్తుంది. రాజ్ ఇక వెంటనే నీకేం వచ్చిరా వినాయకుడి విగ్రహాలు చేయడం అనగానే, వచ్చు, ఏదో ఒక రకంగా చేస్తున్నాను అన్నయ్య, ఇక కంగ్రాచులేషన్ అన్నయ్య, త్వరలో మీ ఇద్దరు పేరెంట్స్ కాబోతున్నారు అని చెప్పి ఇక పెట్టేస్తాడు. ఇక మొత్తానికైతే అప్పు కళ్యాణ్ ఇలా వినాయకుడి విగ్రహాలు చేస్తున్నారని ఇక రుద్రాణి అలాగే దానిలక్ష్మి తెలుసుకుంటారు. రుద్రాణి చెప్పాల్సినవన్నీ చెప్తుంది. చూసావా వదిన, ఈడు చూస్తే రాజ్ కావ్య ఇద్దరూ చక్కగా ఎంజాయ్ చేస్తూ పిల్లల్ని కనబోతుంటే నీ కొడుకు మాత్రం అక్కడ ఇక వినాయకుడి విగ్రహాలు చేస్తున్నాడంట, చాలా బాధగా ఉంది, ఏదో ఒకటి చెయ్యాలి వదిన అనగానే, దీని కడుపుని పోగొట్టేయాలి, నా కొడుకుని ఈ ఇంటి మహారాజుని చెయ్యాలి, నాకు అంతకు మించి ఆశలేమీ లేవు, అసలు ఇది నిజానికి ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి నా కొడుకుని నన్ను ఇద్దరినీ కూడా బాధ పెడుతుంది, నా కొడుకు దీని అయోమయంలో ఉన్నాడు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే, నీ కొడుకు సంగతి నాకు తెలియదు కానీ కావ్యకి మాత్రం ప్రెగ్నెంట్ పోయే ఐడియా ఇస్తాను, నేను మాత్రం చెప్పానని ఎవరికి చెప్పొద్దు, ఏదైనా బెడ్స్ కొడితే మళ్ళా నా మీద వస్తే నేనేం చేయలేను అనగానే, లేదు రుద్రాణి నువ్వు ఏం చెప్తే అదే చేస్తాను, నువ్వు ఈ కావ్యని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేయాలి, అప్పుడే నాకు స్థిరత్వంగా ఉంటుంది అని చెప్పి అంటుంది.
అయితే నేను చెప్పినట్టు చెయ్యి, ఖచ్చితంగా కావ్య ప్రెగ్నెంట్ పోతుంది. మన చేతికి ఇక కనీసం కొంచెం కూడా మట్టి అంటుకోకుండా ఈ కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పి అనగానే, సరే అయితే ఐడియా ఏంటో చెప్పు అనగానే ఇక ఐడియా చెప్తుంది. ఇక ఒక్కసారిగా ఇక ధాన్యలక్ష్మి అయితే మనసులో ఆనందంతో కావ్య అని చెప్పి దగ్గరకు వస్తుంది. కావ్య ఏంటి చిన్నత్తయ్య అనగానే, ఇదిగో నేను ఎప్పుడూ నీకు ఏ సహాయం అడగలేదు, కానీ ఈరోజు సహాయం అడుగుతున్నాను. నా కొడుకు కళ్యాణ్ బొమ్మలు చేస్తున్నాడంట కదా, వాడికి ఏమీ తెలీదు. వాడు ఆ బొమ్మలు అమ్ముకొని డబ్బు సంపాదించి వాడు ఎప్పుడు పెద్దవాడు అవుతాడు, ఎప్పుడు ఇంటికి వస్తాడు. కానీ వాడికి ఎంతో కొంత సహాయం చెయ్యి. వాడు ఒంటరిగా మీ చెల్లితో కష్టపడుతుంటే నేను చూడలేకపోతున్నాను అనగానే, ఏంటి కళ్యాణ్ వాళ్ళు వినాయకుడి విగ్రహాలు చేస్తున్నారా, నేను వెళ్ళి వాళ్ళకి సహాయం చేస్తాను చిన్నత్తయ్య, మీరేమీ కంగారు పడద్దు అనగానే, ఇంట్లో ఏమీ చెయ్యొద్దు అంటున్నారు కదా పని, మరి నువ్వెలా చేస్తావు అప్పుడు అనగానే, ఏం పర్వాలేదు అత్తయ్య, నేను వెళ్తాను, వెళ్ళి వాళ్ళకి సహాయం చేస్తాను, ఈ విషయం ఎవరికి తెలియకుండా నేను వెళ్ళి వస్తుంటాను, మీరేమీ కంగారు పడద్దు అని చెప్పి కావ్య అయితే వినాయకుడి విగ్రహాలు తయారు చేయడానికి ఇక ఇంటిలోంచి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. రుద్రాని, నువ్వు చెప్పినట్టుగానే చేస్తున్నాను. ఇప్పుడు ఆ కావ్యకి నా మీద కొంచెం కూడా డౌట్ రాదు. అది ఇక ప్రెగ్నెంట్ అని ఇక తెలిసి కూడా అక్కడికి పనికి వెళ్ళింది అంటే దాన్ని చాలా నెగ్లిజెన్సీ అని చెప్పేసి అది ఎంత అమాయకురాలో ఇప్పుడు అర్థమవుతుంది. ఖచ్చితంగా దాని ప్రెగ్నెంట్ పోతుంది అనగానే, ఏంటి వదినా పోయేది, వినాయకుడి విగ్రహాలు తయారు చేసినంత మాత్రాన ప్రెగ్నెంట్ ఎందుకు పోతుంది? దాన్ని అది సాకుగా అటు పంపించావంతే, కానీ అది తినే తిండిలోనూ జ్యూస్లోనూ ఇక ప్రెగ్నెంట్ అబార్షన్ అయిపోయే ట్యాబ్లెట్లు ఇద్దాం, అది అటువైపు వెళ్తూ ప్రెగ్నెంట్ పోయిందని ఇంట్లో చెప్పుకోలేదు, అలా అని చెప్పి మన వైపు కొంచెం కూడా డౌట్ రాదు. ఏమంటావు అనగానే, చాలా బాగుంది ఐడియా, నా కొడుకు జీవితాన్ని పాడు చేసిన దాని గురించి నాకెందుకు, నా కొడుకు నా మాట వినేలాగా చెయ్యాలి అంటే ఈ కావ్యని మా అపర్ణ వదిన, మా అపర్ణ అక్క ఇంట్లో నుంచి బయటికి నెట్టేయాలి. ఇది కావాలని ఇక పుట్టింటి వాళ్ళ కోసం దీని కడుపులో ఉన్న బిడ్డని పోగొట్టుకుందని ఇక ఇంట్లో వదిలి వెళ్ళిపోవాలి అని చెప్పి కావ్య మీద అయితే కుట్ర చేస్తారు దాని లక్ష్మీను ఇక రుద్రాణి. ఇదంతా కూడా ఇక స్వప్న అయితే వింటుంది. వీళ్ళిద్దరి సంగతి ఇలా ఉందా అని చెప్పి ఇక ఆ జ్యూస్ని ఇక మొత్తానికైతే మార్చేసి కావ్యకి ఇస్తుంది. కావ్య ఇక జ్యూస్ తాగి నార్మల్గానే ఉంటుంది. వీళ్ళిద్దరికీ కూడా తగిన శాస్తి చెయ్యాలి. ఎందుకంటే నా చెల్లెల గురించే ఈరోజు కాదు, రేపటి రోజు ఇక నా గురించి అలాగే చేస్తారు. వీళ్ళకి కొంచెం కూడా మానవత దృక్పథాలు ఏమీ లేవు, ఒకరి మీద జాలి లేదు. కడుపుతో ఉన్న వాళ్ళ మీద ఈ రకంగా చెయ్యాలనుకుంటున్నారంటే వీళ్ళిద్దరికీ కాళ్ళు ఇరిగి చేతులు ఇద్దరికి పడిపోయి ఒక మూల కూర్చుంటే తప్ప పని జరిగేలాగా లేదని చెప్పి ఇద్దరిని కూడా ఇక మెట్టెల మీద నూనె పోసి ఇద్దరిని కూడా ఒకరి తర్వాత ఒకరిని ఇద్దరిని కాళ్ళు ఇరిగేలాగా చేస్తుంది స్వప్న. మొత్తానికైతే రుద్రాణి ఇక ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా దెబ్బకి ఇక ఒకరి చేతులకి గాయాలయ్యి ఒకరికి నడుము ఇరిగిపోయి ఇద్దరు కూడా పిచ్చి పట్టిన వాళ్ళలాగా తయారవుతారు. స్వప్న చేసిన పనికి ఇక రుద్రాణి అయితే ఏం చేయలేక దెబ్బకి ఇక నోరు మూసుకొని ఇటు చెప్పలేక ఇటు దగ్గలేక మొత్తానికైతే మెడిసిన్స్ రాసుకుంటూ కావ్య విషయంలో ఇంకా ఏం చెయ్యాలి, ఇది ఇంట్లో ఉండగా కావ్యని ఏ రకంగా పంపించాలి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మితో అంటూ ఉంటే, అదేంటి ప్రెగ్నెంట్ పోతే పోలేదు, కానీ దీన్ని ఇంట్లో నుంచి ఇక వినాయకుడి బొమ్మ విగ్రహాలకి చేయడానికి వెళ్తుందని రాజ్కి దీనికి గొడవ పెడదామని చెప్పి ఇక మొత్తానికైతే రాజ్కి ఈ విషయాన్ని చెప్తారు. కళావతి, నువ్వు కడుపుతో ఉన్న సంగతి మర్చిపోయి నువ్వు వినాయకుడి విగ్రహాలు చేయడానికి వెళ్తున్నావా, అసలు నువ్వేమనుకుంటున్నావు అని చెప్పి ఇక గొడవ పడతాడు. ఆ మాటలకి కావ్య, ఏమండి నేను వినాయకుడి విగ్రహాలకి అక్కడికి వెళ్ళి పనేమీ చేయట్లేదు, మీ తమ్ముడు గారి గురించే వెళ్తున్నాను, అక్కడ కళ్ళు ముక్కు చెవులు అలాంటివి గీయడానికి హెల్ప్ఫుల్ చేస్తున్నాను అంతే, అంతకు మించి నేనేం చేయట్లేదు. కానీ మీరు మాత్రం ఎప్పుడు కూడా రామలక్ష్మణులాగా ఉండాలండి. లక్ష్మణుడు బయట బాధపడుతుంటే రాముడు ఏమన్నా ఇంట్లో సంతోషంగా ఉంటాడా? రేపటి రోజు నా బిడ్డ బయటకు వచ్చే లోపల నా కళ్యాణ్ నా మరిదైనా కన్న కొడుకులా చూశాను కాబట్టి నా కొడుకు కోసం కష్టపడుతున్నాను, కాబట్టి మీరు ఈ విషయంలో అడ్డు తప్పుకోండి అని చెప్పి ఇక చాలా ప్రేమగా మాట్లాడితే ఇక ధాన్యలక్ష్మి వింటుంది. ఆ మాటలన్నీ విని కావ్యని అపార్థం చేసుకుంటున్నాను, నిజంగా నా కొడుకంటే చాలా ప్రేమ కావ్యకి, ఈ రుద్రాణి నన్ను ఈ రకంగా మార్చేస్తుంది, రోజు రోజుకి నేను ఏమైపోతున్నానా అని చెప్పి అనుకుంటూ ఇక పక్కకి వచ్చి చూసేసరికి రుద్రాణి అలాగే ఇక రాహుల్ ఇద్దరు మాట్లాడుకుంటారు. ఏంటి మమ్మీ, ధాన్యలక్ష్మి మన చేతుల్లోకి వచ్చేసింది, ఇంకెందుకు టెన్షన్ తీసుకుంటున్నావు అనగానే, అదేమీ కాదురా, కళ్యాణ్ ఖచ్చితంగా ఆ వినాయకుడి విగ్రహాలు తయారు చేసి మొత్తానికి ఇంటికి వచ్చేస్తాడేమోనని భయం వేస్తుంది. ఇక అప్పుడైతే ఇక మనం అనుకున్న ప్లాను జరగదు కదా. ధాన్యలక్ష్మి పిచ్చితనంగా ఉందని మనం ఎన్ని రోజులు ఈ రకంగా సైలెంట్గా ఉంటాం, కాబట్టి ఆ కళ్యాణ్ని ఇక లేపేయాల్సిన టైం వచ్చింది అనగానే, అదేంటమ్మా వినాయకుడి విగ్రహాలు తయారు చేస్తూ మన జోలికి రావట్లేదు కదా అనగానే, అలా అని నువ్వు అనుకోవద్దు, వినాయకుడి విగ్రహాలు చాలా పవర్ఫుల్. ఇక ఆ వినాయకుడి విగ్రహాల గురించి లాస్ట్ ఇయర్ చాలా దెబ్బ పడింది మనకి, కాబట్టి అసలు వినాయకుడి విగ్రహాల జోలికే వెళ్లకుండా కళ్యాణ్ని అసలు పూర్తిగా ఈ మట్టిలో లేకుండా చేసేస్తే అయిపోతుంది. అప్పుడు ఇక కళ్యాణ్ ఇంటికి రాడు, రాజ్ ఆఫీస్కి వెళ్ళలేడు, అప్పుడు నా కొడుకే ఇంటికి వారసుడవుతాడు. ఇక కావ్య రాజ్ ఇక ఇద్దరు కూడా కళ్యాణ్కి జరిగిన పరిస్థితి చూసి ఇద్దరు కూడా పిచ్చి వాళ్ళు అయిపోతారు. ఎలా ఉందిరా నా ప్లాన్ అని చెప్పి అనగానే, ఇక మొత్తానికి దానలక్ష్మి రుద్రాణి భాగోతం అంతా తెలిసిపోతుంది. రుద్రాణి అని చెప్పి వెళ్ళి రుద్రాణిని మెట్టల మీద నుంచి బరాబరా ఈడ్చుకొచ్చి, నా కొడుకుని నన్ను ఈ ఇంటి కుటుంబాన్ని గురించి ఇంత ఘోరంగా మాట్లాడతావా? నీ వైపు నుంచి ఆలోచించి నా కొడుకుని దూరం చేసుకున్నాను. ఛీ, అసలు నువ్వు ఆడపుట్టుగైనా పుట్టింది కావ్య విషయంలో నీతో చేతులు కలిపినందుకు ఆ దేవుడు నాకు నడుం విరిగేలాగా చేశాడు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని బతకాలనుకున్నాను, కానీ నువ్వు నీకు సిగ్గు లేకుండా ఇంకా ఇంకా తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నావని చెప్పి ఇంట్లో అందరి ముందు రుద్రాన్ని బండారాన్ని బయటపెట్టి ఇక కళ్యాణ్ పైకి రావాలి. కళ్యాణ్ పైకి వచ్చి ఇక వాడు కాళ్ళ మీద వాడు నిలబడి ఇంటికి రావాలని కోరుకుంటున్నాను. నువ్వు మాత్రం ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను. మామయ్య గారు, మీకు నేను క్షమాపణ అడుగుతున్నాను. రాజుని ఆఫీస్కి పంపించండి. కళ్యాణ్ ఉన్నత స్థాయికి వచ్చినాక ఇంటికి వస్తాడు. అంతే తప్పించి ఈ రాహుల్ మాత్రం వెళ్ళడానికి వీల్లేదు మామయ్య గారు. తెలుసో తెలియకో నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి. ఈ రుద్రాని మాత్రం ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక మొత్తానికైతే రుద్రాణిని చేతులు పట్టుకొని బయటికి గెంటేస్తుంది దానిలక్ష్మి. రాబోయే ఎపిసోడ్లో రుద్రాణి బయటకు వెళ్ళిపోయి ఏం చేయబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.